హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇంట్లో idli ravva నిండిపోయిందండి. రోజు వంటతో పాటు ఇలాంటి పని ఏదో ఒకటి పెట్టుకోపోతే అసలు పని చేసినట్టే ఉండదు మా ఆడవాళ్ళకి. అందుకే idli ravva చేద్దామని ప్రిపేర్ అయ్యాను. రేషన్ రైస్లో ఏదైనా పురుగులు కానీ రాళ్ళు కానీ ఉంటాయేమో అని చెప్పి చాట్లో వేసేసి ఏరేసి ఓ 4 గ్లాసులు బియ్యం ఇంకొక కుండలో వేసేసి బాగా కడిగేసి పక్కన పెట్టేశాను. ఇంకో కుండలో ఎసరు పెట్టేశాను. ఆ ఎసరు తెరిలిన తర్వాత ఉప్పు వేసేసి బియ్యం వేసేసి స్టవ్ ఆఫ్ చేసేయాలండి. ఇంకా తర్వాత కాసేపు ఉంచిన తర్వాత బియ్యం వాష్ చేసి ఎండలో ఎండబెట్టేయాలి. ఎండకు అసలు కొరతే లేదు కదా, సాయంత్రానికి బాగా ఎండిపోయాయండి. తిరగిల్లో వేసి ఇసిరేసాను. పల్లెటూరు కదండి, ఇంటికో తిరగలు ఉంటుంది. అవి కానీ లేకపోతే మిక్సీలో వేసేయచ్చు, లేదంటే మరకు కూడా పంపించుకోవచ్చు. ఇప్పుడైతే అది జల్లించిస్తే కింద పిండి ఉండిపోతుంది, జల్లెడలో నూక ఉండిపోతుంది. ఆ నూకనే మనం idli ravvaగా వాడుకోవచ్చు. ఇడ్లీలు పెట్టుకోవచ్చు, గుడిములు పెట్టుకోవచ్చు, దిబ్బరొట్లు వేసుకోవచ్చు అండి. వరిపిండితోనే ముగ్గులు వేసుకోవచ్చు, లేదంటే ఏమైనా పిండి వంటలు కూడా చేసుకోవచ్చు. సాంబార్తో అయితే మా ఇంట్లో వాళ్ళు ఇష్టంగా తింటారని సాంబార్ idli చేస్తుంటాను ఎక్కువగా. అసలు ఇదంతా ఎలా ప్రిపేర్ చేశాను ఏంటి అనేది ఫుల్ వీడియో కింద లింక్ ఇచ్చానండి, చెక్ చేసేయండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోద్ది. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye friends.